శ్రీ అనుభవానంద స్వామి వారి సర్వసిద్ధాంత సౌరభం వైష్ణవ దర్శనం లేక వైష్ణవ ఖండంలో ఆరవ భాగం నింబార్కరుని ద్వైతాద్వైత లేక భేదాభేద వాదాన్ని గురించి మనకు చెప్తున్నారు. ఒక భాగమైంది, రెండో భాగం ఇరవై ఇవాళ ఐదు రెండు ఇరవై భేదాభేదవాద తాత్పర్యం ఏమిటో చెప్తున్నారు. ఉత్కర ఉత్కరమిష్యత ఏవం భావాదాదిచౌడ లోమి ఔడలోమి బ్రహ్మసూత్రాల్లో ఒకటి నాలుగు ఇరవై. ఈ సూత్రంలో వ్యాస భగవానుడు తన పూర్వ ఆచార్యుడైన తత్వాచార్యుడై వెలుగొందిన పౌడ ఔడులోముని గురించి సూచించి ఆ మహర్షి వర్యుని సిద్ధాంతాన్ని కూడా తెలిపారు. వాక్య అన్వయ అధికారంలో ఆత్మావారేజ్యష్టస్య బృహత్ బృహదారణ్య ఉపనిషత్తులో రెండు నాలుగు ఐదు అనే శృతివాక్యంలో ఆత్మశబ్దం అన్వయించే సందర్భంగా వ్యాస భగవానుడు తన పూర్వాచార్యుల సిద్ధాంతాలు సూచించారు. దీని ముందు సూత్రంలో అస్మరజ్యుడి భేదాభేద విభాద విభేదాన్ని వాదాన్ని తెలిపి ఇందు ఔడులోమి యొక్క భేదాభేదవాదాన్ని చెప్పారు. అస్మరు అస్మరజ్యుడి వాదంలో జీవ బ్రహ్మాలు కార్యకారణ సంబంధాలు కలిగి విస్ఫులింగ అగ్నులలాగా భిన్నాలుగా కాక అలాగే అభిన్నాలుగా కూడా అభిన్నాలుగా కూడా కాక భిన్న అభిన్న సంబంధంగా ఉన్నట్టు వివరించారు. అంటే జీవుడు బ్రహ్మానికి కార్యరూపంలో భిన్నుడు, కారణ రూపంలో అభిన్నంగా ఉంటాడని తాత్పర్యం. దాని వివరణానికై సముద్ర తరంగాలు, సూర్యం యొక్క ఆతపాలు అలాగే ఇవన్నీ చెప్పారు. సముద్రంలో ఉన్న తరంగాలు సముద్రంలో ఉన్న చిన్న భిన్న చిన్న చిన్న సంబంధమయంగా ఏకకాలంలో ఉన్న విధంగానే ఆ తరంగాలు తరంగాలు ఉన్న అవి సముద్రంలోని భాగాలు. అలాగే జీవుడు బ్రహ్మంతో కార్యరూపుడై ప్రత్యేకంగా ఉన్నట్లు గోచరించిన తత్వతః ఏకంగా ఉంటూ అభిన్నత్వంలో ఉంటాడని నింబార్కర్ భావన. కనుక పూర్వాచార్యులు కనుక ఆత్మ కానీ సూత్రంలో ప్రస్తావితమైన ఔడులోమి సిద్ధాంతం కూడా భేద అభేదం అయ్యింది. కానీ కొంచెం తేడా ఉంది. బద్ధజీవుడు బ్రహ్మ భిన్నంగా నుండి ముక్తి పొందినట్ల పొందిన వెంటనే బ్రహ్మమై మారిపోతుంది, అభిన్నంగా ఉంటాడని ఆయన సిద్ధాంతం. అంటే అవస్థాభేదం చేత భిన్నత్వం కనపడ్డా బంధాబద్ధం తొలగటం చేత బ్రహ్మ భిన్న అభిన్నత్వాన్ని జీవుల్లో ఉంటాడని, అందుచే మొదటి దశలో భిన్నత్వం ఉంటున్న చివరికి వచ్చేటప్పటికే అభిన్నత్వం జీవుడికి కలిగి బ్రహ్మతోతో ఉండిపోతాడు. బ్రహ్మకి ఆయనకి తేడా ఉండదు. ఆ ఆచార్యుడు వ్యాసపూర్వకాలీనుడై సుప్రసిద్ధ వేదాంత తత్వవిధుడుగా ఉన్నాడు. కానీ అతని గ్రంథం ఒక్కటి కూడా దొరకదు. ఇక భాస్కరాచార్య ఆ తర్వాత శంకర రామానుజ మధ్య కాలంలో క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దానికి చెందిన భట్ట భాస్కరాచార్యుడు ఈ ద్వైతాద్వైత లేక దీన్ని సిద్ధాంతాన్ని తీసుకొని భేదాభేదాలను వివరిస్తూ వేదాంత సూత్రాలకు భాష్యాలు రాశారు. ఈతని సిద్ధాంతం శంకర రామానుజ మధ్వల మధ్య మార్గమై కలిగి ఇక్కడ బ్రహ్మం సకల నిర్గుణత్వాలు కలిగి ఉండి కార్యరూపేణ నానాత్వం అభేద కారణాత్మన అనేటువంటి సూత్ర భాష్యంలో చెప్పారు. అనే దాని ప్రకారం కార్యరూపంలో నానాత్వంగా ఉన్న కారణత బ్రహ్మతో అభేదంగానే ఉంటారు. అందుచేతనే ఏకత్వ నానాత్వాలు అంటే జీవ జగత్తుల రూపంలో గోచరించే నానాత్వం కూడా నిజమే. భ్రాంతి అనేది అభావం. బ్రహ్మశబ్దేన ఈశ్వరో గ్రాహ్యతే సూత్ర భాష్య అనే విధానంలో బ్రహ్మశబ్దానికి ఈశ్వరుడు అని గ్రహింపబడి అతనికి భోక్తృ భోగ్యశక్తులు ఉండట ఉంటాయని అవే పరిణమించి భోక్తృశక్తి చేతనుడై భోక్త అయిన జీవరూపాన్ని భోగ్యశక్తి అచేతనమైన ప్రపంచ రూపాన్ని పరిణమిస్తాడని భాస్కరీయ.
ఈ శక్తి బ్రహ్మానికి నైసర్గికమై సర్వదా అతడిలోనే ఉంటుంది. అందుచే ఇతడు తన సూత్ర భాష్యంలో శంకరాచార్యుని మాయావాద ఖండనాన్ని బహుళంగా కావించి అతని విధానంలో బ్రహ్మం జీవ జగత్తులకు భిన్నాభిన్నం, జీవ బ్రహ్మాలకు ఉపాధిత తత్వత భిన్న అభిన్న, అంటే ఆగంతుకం భిన్నత్వం, తత్వత అభిన్నం, అది దాని స్వభావం. భిన్న అభిన్నత్వం, బ్రహ్మ సగుణత్వం, ప్రపంచ రూపంలో బ్రహ్మ పరిణామత్వం, జ్ఞాన కర్మ సముచ్చయం, జీవన్ముక్తి కాక విదేహముక్తి అని ఈ ఐదు సూత్రాలు భాస్కరుడిలో ముఖ్య సూత్రం. బ్రహ్మం జీవ జగత్తుగా పరిణమించి అదంతర్యామమై అందు అంతర్యామి అయి ఉంటుంది. జీవుడంటే అవిద్య కామకర్మలతో కూడిన బ్రహ్మ. ముక్తిలో ఈ సంసార మండలాన్ని ఛేదించుకొని బ్రహ్మతో ఏకీభావాన్ని జీవుడు పొందుతాడు. భాస్కరవాదంలో భేదాభేదవాదం పై విధానంలో చెప్పవచ్చు. అందులోనే భర్తృ ప్రచంచా ప్రపంచాచార్యుడు, అలాగే నింబార్కుడికి పూర్వం కొందరు భేదాభేదవాదులు ఉన్నారు. అందులో శంకరాచార్యులకు పూర్వుడైన భర్తృ ప్రపంచాచార్యుడు ఒక అతడు సముచ్చయవాదం అనబడే భేదాభేద వాదాన్ని బోధించాడు. అద్వైతులు ద్వైత శృతుల అనువాదాలని, ద్వైతులు అద్వైత వచనాల అనువాదాలని అన్వయించగా భర్తృ ప్రపంచాచార్యుడు రెంటినీ సమన్వయం చేసి ద్వైత అద్వైతాన్ని ద్వైతాద్వైతాన్ని స్థాపించారు. సర్వం దాని వలయాకారం. భానుడు అతని తేజంలాగా కారణం కార్యానికి అంతర్గతం. తరంగరహితమైన సాగరం తరంగ సహితమైనను తన వ్యక్తిత్వాన్ని కోల్పో. అలాగే బ్రహ్మం జీవ జగద్రూపంగా పరిణమించి కూడా తన అద్వితీయ అనంత తత్వాలను వదిలిపెట్టగా అనేకంగా మాత్రమే ఉంటుందని, ఈ విధంగా ద్వైతాద్వైతాలు రెండు సమన్వయాలై ద్వైతాద్వైత సిద్ధాంతానికి మార్గగాములని అతడి సిద్ధాంతం. బ్రహ్మము పరా అపర రూపం, అందుచేత నానాత్వం భిన్నంగా కనపడిన బ్రహ్మ భిన్నంగానే ఉంటాడు. శంకరుడు వివర్తవాదాన్ని బోధింపగా భర్తృ ప్రపంచాది ఆచార్యులు పరిణామవాదాన్ని చెప్పారు. యాదవ ప్రకాశాచార్యుడు యాదవ ప్రకాశుడనే మరొక ఆచార్యుడు ఈ భేదాభేద భావాన్ని అనుసరించారు. రామానుజుడు కొంతకాలం ఆచార్యుడైన యాదవుడు అద్వైతవాది అని అక్కడ కనపడు. కానీ ఈ యాదవుడు ద్వైత అద్వైతవాది. ఈతడు అస్మరధ్యుడిని అనుసరించినట్లుగా రామానుజ వ్యాఖ్య ఐదవ సుదర్శన భట్టు వ్యాఖ్యాత అయిన సుదర్శన భట్టు చెప్పాడు. యాదవ ప్రకాశాచార్యుడు భాస్కరుడిలాగా నిర్గుణ బ్రహ్మభావాన్ని ఖండిస్తాడు, మాయావాదాన్ని తోసేస్తాడు. అందుచేత బ్రహ్మ పరిణామవాదాన్ని కూడా సమర్థించాడు. ఇతడు కూడా సముద్ర తరంగాల దృష్టాంతాన్నే చెప్పాడు. ఇందులో ఈతడు కూడా నింబార్కుని పూర్వకాలిక భేదా భేదవాదం భేదాభేదవాది అవుతున్నాడు. ఇంతకీ నింబార్కాచార్య వాదం ఏమిటి? నింబార్కాచార్యుని భేదాభేదవాదాన్ని క్లుప్తంగా చెబుదాం. యాదవ రామానుజ సిద్ధాంతాల మధ్య సిద్ధాంతంగా నింబార్కుడి భేదాభేదము. నింబార్కుని వాద ప్రకారం బ్రహ్మం జగత్ అంతర బాహ్యాల భిన్నాభిన్నాలుగా కలదు. భిన్నత్వంలో అభిన్నత్వం అంతరంగా ఉండి భిన్నత్వానికి ఆధారం అవుతుంది. బ్రహ్మ భిన్నోపి క్షేత్రజ్ఞ స్వస్వరూపతో భిన్న ఏవ. క్షేత్రజ్ఞుడు బ్రహ్మంతో అభిన్నంగా ఉన్నా స్వస్వరూపంతో భిన్నుడు అని తన సూత్ర భాష్యంలో నింబార్కుడు రాశాడు. యథార్థ భిన్నత్వం కా అభిన్నత్వం కాని నిజం కాదు అతడి మతం. జగత్ అతీతుడయ్యు బ్రహ్మం అనంతరం కూడా ఉంటాడు. అగ్ని విస్ఫుల్లింగాల చందంగా అంటే లాగా జల తరంగాల్లాగా బ్రహ్మము నానాత్వంలో అనేకం. అందుచేత ఏకత్వ నానాత్వాలు పరస్పర విరుద్ధాలు కాక సహవర్తనాలు. The Advaitic theory of Pan illusories explains away the, the manyness of reality. Bhaskara's theory of upad, uh, upadhis predicates imperfections to the absolute, and the Dvaita theory posits eternal distinctions and presupposes their extra, externality. అద్వైతవాదం యొక్క మాయా సిద్ధాంతం నానాత్వం యొక్క సత్యత్వాన్ని తోసిపుస్తాయి. భాస్కరవాదంలోని ఉపాధులు బ్రహ్మంలో కళంకాన్ని సూచిస్తాయి. ద్వైతవాదం నిత్య విభిన్నత్వాన్ని సమర్థించి బాహ్యత్వం కలిగి ఉంది. The philosophy of Nimbarka is a kind of monodualism which avoids the perils of radical monism and pluralism and preserves the great general experience of Bheda Abheda. Nimbarka సిద్ధాంతం ఒక విధమైన ద్వైతాద్వైతమై ద్వైత అద్వైతం గల దోషాలను దూరం చేసి భేద అభేదాల యొక్క సమగ్రమైన అనుభవాన్ని నిలిపి ఉంది. The universal of the whole is in in immanent in the particular and yet remains beyond without losing its wholeness. సమష్టి వ్యష్టిలో అంతరమై ఉంటుంది. తన సమష్టిత్వాన్న సమష్టిత్వాన్ని అంటే హోల్నెస్ని కోల్పోకుండా ఇండివిజువాలిటీ కూడా కలిగి అది నింబార్క్. బ్రహ్మం గురించి ఏం చెప్తా? నింబార్కుడికి సగుణ నిర్గుణ భేదం బ్రహ్మంలో కనపడదు. అతని దృష్టికి ఉభయం పరమాత్మే. అందుచేత సర్వభిన్న అభిన్నో భగవాన్ వాసుదేవో విశ్వాత్మైవ. సర్వ అభిన్నాభిన్నుడైన భగవాన్ వాసుదేవుడే విశ్వాత్మ అని చెప్పారు. బ్రహ్మం హరి అని శ్రీకృష్ణుడని అతడి విశ్వాసం. అతడు సగుణమే కదా, బ్రహ్మము జడాజడాలు రెండును అవుతాయి కదా. అతని సమన్వయం జగత్ సంబంధంలో అది చైతన్యవంతం, జగదతీతంగా ప్రశాంతం. సాలెపురుగు తన గూడును తన నుండి సృజించినట్టు ఈశ్వరుడు జగాలను సృష్టిస్తాడు, అయినా దానికి అతీతం. భోక్త అయిన జీవుడితో, భోగ్యమైన ప్రపంచంతో, నియంత అయిన ఈశ్వరుడితో కూడా విరోధం. ఇది పరమాత్మ.
అభేద స్థితిలో స్వతంత్ర సద్భావాన్ని, భేద స్థితిలో పారతంత్ర సద్భావాలను అది కలిగి ఉంటుంది. అందుచేత బ్రహ్మం జీవ జగత్తులకు నిమిత్త ఉపాదాన కారణం రెండు అవుతాయి. బ్రహ్మశక్తియే జీవ జగత్తులుగా పరిణమిస్తుంది కనుక అవి మాయాజన్యాలై మిథ్యారూపాలు కావు. బ్రహ్మాంతర్గత శక్తి సృష్టి కార్య నిర్వహణం చేసి ప్రళయకాలంలో సృష్టిని ఆ తర్వాత ధరిస్తుంది. సృష్టి లయాలు పరస్పరం యొక్క సంకోచ వికాసాల వంటివి అని వివరణ. అందుచేత ఈ శక్తిమానుడైన బ్రహ్మం సగుణ బ్రహ్మంగా నింబార్కర్ సిద్ధాంతంలో వ్యక్తమై జీవుడి గురించి ఏం చెప్పారు? అలాగే జీవుడు తత్వతః బ్రహ్మంతో ఏకమై వ్యక్తిగతగా భిన్నంగా ఉంటాడు. అతడు చేతనుడు, అణుపరిమాణుడు, జీవుడొక్కడు కాక నానాత్వమై అసంఖ్యాకాలు అని నిశ్చయం చేసి, ఇదివరకు చెప్పినట్లుగా అతడు భోక్త అయి ఉండగా జగత్తు అంటే సర్వసృష్టి అతనికి భోగ్యం. కానీ అతని భోక్తృత్వం ఈశ్వరుడి నియామకంపై ఆపేక్షించి ఉంటుంది. జీవుడు జ్ఞాతృత్వ, కర్తృత్వ, భోక్తృత్వ లక్షణాలు కలిగి ఉంటాడు. జీవుడు బ్రహ్మంతో అంశాంశభావంగా ఉంటాడు. బ్రహ్మ అంతర్గత అంశమే అంటే శక్తే చిత్రూప సృష్టిగా పరిణమిస్తుంది. అయినా జీవుడికి ప్రత్యేక స్థానం సృష్టిలో కనపడుతుంది. అఖండం ఈ ఖండంలో ఉంటూ ఈ ఖండం యొక్క సుఖ దుఃఖాలకు అతీతంగా ఉంటుంది. జీవుడి సాంసారిక సాధక బాధకాలు బ్రహ్మం అతీతుడుగా ఉంటుంది. తత్వమస్యాది మహావాక్యాలు ఈ అర్థాన్ని బోధిస్తాయి. ఈ మహావాక్యంలోని తద్ అనే పదం నిత్యవ్యాప్త బ్రహ్మాన్ని సూచించగా, త్వం అనే పదం బ్రహ్మ అధీనుడైన జీవుణ్ణి అన్వయిస్తుంది. అసి అనే పదం ఈ ఇద్దరికీ గల అభిన్నత్వాన్ని భంగం కాని భిన్నత్వ సంబంధాన్ని చెప్పు అని నింబార్కర వ్యాఖ్య. అలాంటి సంబంధమే తూర్య సూర్య తేజం అగ్ని విస్ఫులింగాలకు కలదని ఉదాహరణ. జీవ విశ్వాలు భగవంతుని స్పష్టంగా అన్యమై ఉన్న జలతరంగాలు జలాలకు అన్యస్న ఉన్న అన్యోన్య సంబంధం ఉన్నట్లుగా బ్రహ్మాండలో అనన్య సంబంధంలో ఒప్పారు. అందుచేత అవి బ్రహ్మంలో ఏక అనేక సంబంధంతో ఉంటాయి. భిన్న అభిన్నత్వాలు పరస్పర విరుద్ధాలు కాక ఆ రెండు సత్యాలై ఏకస్థానంలో ఉండగలవు. కనుక విశ్వజీవులు పారతంత్రులై, అంటే వాళ్ళకి స్వేచ్ఛ లేదు, ఈశ్వర అధీనాలు. మహాప్రళయ సమయంలో ఇవి ఈశ్వర లయాన్ని పొందుతాయి. జీవ జగదేశ్వరత్రయం బ్రహ్మ శరీరంగా నింబార్కరుడు ఒప్పుకోవాలి. అతని శరీరమే జగత్తుగా స్థూల రూపంగా పరిణమించిందని తాత్పర్యం. కానీ బ్రహ్మము యొక్క అంతర్గత శక్తే జగత్ ఉపాదాన కారణం అని అతని సిద్ధాంతం. అందుచేత బ్రహ్మము యొక్క నిర్వికారత్వానికి భంగం రాదని అతని విశ్వాసం. బ్రహ్మము సర్వశక్తుడు కనుకనే అతనికి సృష్టికి అవసరమైనది అయిన అన్వేషణ అవసరం. సాధన ముక్తి. నింబార్కర్ ఏం చెప్పారు? జీవుడి శుద్ధతత్వం అవిద్యాకార్యమైన కర్మచే ఆవృతమై ఉంది. అనాది సిద్ధమైన ఈ అవిద్య భగవత్ అనుగ్రహం చేత అంతరించి జీవుడు ముక్తి పొందాడు. భగవత్ కృపా సముజ్య సముపార్జనాన్ని ప్రవృత్తి మార్గం. భగవంతుడు తన భేద అభేద స్థితిని జీవుడికి ఎరుకపరచి అతని సంసార బంధాలు తెంచుతాడు. ముక్తి అనగా అంశం అంశత్వాన్ని విస్మరించటం. బ్రహ్మతో జీవుడు ఆ స్థితిలో అవిభాగంగా ఉండు. అది లయమని కాని సంయోగమని కానీ చెప్పక తగదు. అది స్వరూప ఐక్యత కాదు, విశిష్టైక్యము కాదు, ఏకీభావము కాదు. కానీ భిన్నాభిన్నంగా బ్రహ్మతో జీవుడు ఉండు. బద్ధముక్తులు నిత్యముక్తులు ఆ జీవులు త్రివిధంగా రామానుజ మధ్వాదులతో నింబార్కర్ కూడా ఒప్పుకుంటారు. బద్ధ జీవుడు ముక్తుడవటానికి కర్మ జ్ఞాన ఉపాసన ప్రవృత్తి గురూపపత్తి అనే ఐదు భాగ సాధనాలు అవసరం. నిత్యకర్మ అనుష్ఠానం, భగవంతుని భేదాభేద స్థితి జ్ఞానం, భగవత్ ఉపాసనం, భగవత్ ప్రసక్తి, గురుకుల వాస, గురు సేవాదులు ముక్తి హేతు. నిత్యకర్మ జ్ఞానాన్ని అజేయంగా చేస్తాయి సూత్రభాష్య. కానీ ఈ నిత్యకర్మానుష్ఠానం సామాన్యుడికే బోధింపబడి, అందుచేత వర్ణాశ్రమ కర్మలు గృహస్థులకు విధి, సన్యాసులకు మాత్రమే జ్ఞానోత్పత్తి సాధనాలుగా ఉంటాయి.
ప్రపత్తి ముక్తికి మార్గం. ప్రసన్నుల భగవంతుడు అనుగ్రహించి బ్రహ్మ సాక్షాత్కారమైత భక్తుణ్ణి వాళ్లలో ఉంచుతారు. సూర్య దర్శనానికి దర్పణం ఎలాగే అద్దం అవసరమో పరమేశ్వర సాక్షాత్కారానికి భక్తి అవసరం. రామానుజది ఐశ్వర్య ప్రధాన భక్తి అయి ఆశ్చర్య గౌరవాల చేత భగవంతుని దూరంలో ఉంచగా, నింబార్కరుని మాధుర్య ప్రధాన భక్తి ప్రేమ చిహ్నం చేత భగవంతుణ్ణి దగ్గరకి తీసుకొస్తోందని రోమా చౌదరి అనే పండితుడు చెప్పారు. కనుక in this sense Nimbarka has given us the last word, their inner core, real essence of religion. ఈ పద్ధతిలో మత జీవనము యొక్క ముఖ్య సారాన్ని, అంతర్హృదయాన్ని అయిన చరమవాక్యాన్ని నింబార్కర్ మనకు ప్రసాదించాడని ఆ పండితాగ్రేసరుడి గాఢ విశ్వాసం. ఈ విధంగా నింబార్కర్ మనోహృదయాలకు, జ్ఞాన కర్మలకు, ద్వైతాద్వైతాలకు సర్వ సమరస సమన్వయం చేసి పూర్వ వ్యాఖ్యాతలను ఎందుకూడా ఒక్క పరుషవాక్యమైనా వాళ్ళ మీద పడకుండా అందరి ముఖ్య తాత్పర్యాలు గ్రహించి ఇతరాలతో సమన్వయించి ముముక్షు హృదయం గల సంక్లిష్ట సంశయాలను పారద్రోలి మహోపకారం చేసినట్లుగా మనకు కనబడు. ఇతడి విశాల హృదయం పరమాత్మని భగవత్ శ్రీకృష్ణుణ్ణి కావించి సర్వాకర్షణీయ పద్ధతిని వివరించి మార్గదర్శిగా రాధికను తీసుకొని మార్గ గమ్యాల భక్తులకు సులభ గ్రాహ్యం చేసి ఆచార్యవర్యుని కృషికి సాధక లోకం బద్ధాంజలుడై సద్వినియోగం కావించుకొందురుగా. దీనితో నింబార్కర్ వృత్తాంతం పూర్తయిపోయింది. అంటే భేదాభేదం. రేపు వల్లభాచార్య సిద్ధాంతాన్ని గురించి తెలుసుకుందాం. స్వస్తి.